Hello guys, welcome to our channel Sita Rama Telugu vlogs. I hope మీరందరూ చాలా బాగున్నారనుకుంటున్నాను. ఈరోజు నేను మీకు సింపుల్ పానీపూరి మేకింగ్ చూపిస్తున్నానండి. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా పానీపూరి ఎలా చేశాననేది మీతో చూపిస్తున్నాను. బయట వర్షం పడుతుంది. నిన్న సోమవారం బక్రీద్ హాలిడే వచ్చింది కదండి, వర్షం చితకొడుతుంది. నేను బఠానీ ఏమో వంకాయ బఠానీ కూర చేద్దామని బఠానీ నానబెట్టి ఉంచాను. కానీ పిల్లలు మాత్రం బఠానీ చూసిన దగ్గర నుంచి పానీపూరి అన్నారు. ఇలాగా రెడీమేడ్ పూరీ ప్యాకెట్స్ ఉన్నాయి, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కొన్ని ఉన్నాయి, వాటితో సరిపోతుందని ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. శనగలు, బంగాళదుంప, క్యారెట్, 2 టొమాటోలు, వెజిటబుల్స్ అన్నీ వాటర్లో మునిగేలాగా ఒక 2 గ్లాసులు వాటర్ వేసి హై ఫ్లేమ్లో 8 to 9 whistles వరకు రానిచ్చానండి. పిల్లలకి ఇందులో వేసుకునే స్వీట్ చట్నీ చాలా ఇష్టం. దానికోసం 10 వరకు ఖర్జూర పళ్ళు, ఉసిరికాయలో సగమంత చింతపండు, ఒక ఫుల్ స్పూన్ వరకు బెల్లం పొడిని వేసుకుని 2 చిటికెళ్ళ సాల్ట్ వేసుకుని కొద్దిగా నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్లో మెత్తగా ఖర్జూర ముక్కలు అనేవి సాఫ్ట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. దాని తర్వాత వాటిని జార్లో వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మీకు కావాల్సిన కన్సిస్టెన్సీలో పేస్ట్ చేసుకోవడమే. దాని తర్వాత 4-5 పచ్చిమిర్చి, 2 గుప్పిళ్ళ పుదీనా, 1 గుప్పెడు కొత్తిమీర, చిన్న అల్లం ముక్క వేసి కొద్దిగా సాల్ట్ వేసి అర గ్లాస్ నీళ్లు పోసి మిక్సీ పట్టేశాను. ఇందులో కొద్దిగా పెప్పర్ కూడా వేసానండి. వేసి ఇలా మెత్తగా పేస్ట్ చేసుకుని ఇలా ఫిల్టర్తో వడకట్టుకొని మీకు తగినన్న నీళ్ళు, నేను 4 గ్లాసుల వరకు నీళ్లు పోసాను. దాని తర్వాత సాల్ట్ ఇంకా సరిపోలేని యాడ్ చేశాను. అంతే, క్విక్గా పానీ రెడీ. కుక్ చేసుకున్న వెజిటబుల్స్ని ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి స్మాషర్తో మొత్తం మెత్తగా స్మాష్ చేసేసి ఇందులో ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా వేసా. మీరు అడగచ్చు ఇందులో చాట్ మసాలా వేస్తారు కదా, అందుకే నేను ముందే చెప్పాను ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తున్నాను అని. చాట్లో లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర, కొద్దిగా నిమ్మరసాన్ని కలిపి ఒకసారి మిక్స్ చేసుకుంటే చాట్ రెడీ. పానీపూరిలో ముఖ్యమైనది ఏంటండి, ఉల్లిపాయలే కదా. ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. ఆయిల్లో ఫ్లేమ్లోంచి బాగా హీట్ అయిన తర్వాత అందులో పూరీలు వేసి ఒక్కసారిగా హై ఫ్లేమ్ పెంచితే పూరీలు బాగా వేగుతాయి. దాంతోపాటు పూరి బయటకున్న పూరి కూడా ఒకసారి మెత్తపడుతుంది, అలా మెత్తపడకుండా ఉంటుంది. బయట తినాలనుకుంటే హాట్ చాట్లోని స్వీట్ చట్నీలోని ఫుడ్ కలర్ ఉంటుంది. వాటిని అవాయిడ్ చేసుకుని మనం ఇలా హెల్తీగా ఇంట్లో ఉన్న వాటితోని ఈజీగా చేసుకోవచ్చు. ఈసారి పూరీలు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి చూపిస్తాను, ట్రై చేద్దురు కానీ. హాట్ చాట్ స్వీట్ చట్నీతో పానీపూరి రెడీ. ఇక మొదలు పెడదామా? టేస్ట్ బాగా కుదిరింది, పిల్లలకి బాగా నచ్చింది. Thank you so much for your love and support అండి. ఈ వీడియో కనుక నచ్చితే please like and subscribe to our channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye.